యేసుక్రీస్తు క్రీస్తు నామలో ప్రతిరోజు దేవుడు వాగ్దానం ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమ ప్రారంభిస్తాను ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా మీరు అందరూ బాగుంటారు మీరు అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాను దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరు దీవించబడతారు దయచేసి గమనించండి రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది ఈ వాగ్దానాలు అనేకమందికి మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి రండి ఈరోజు మంచి వాగ్దానం ప్రవహిస్తున్నాడు చదువుకున్నాను యశ్వే గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదహారు వచ్చారు ప్రభువా నన్ను బాగు చేయదు నన్ను లూయ దేవుడు అద్భుతమైన వాగ్దాన్ని వేస్తున్నాడు దేవుడు నేను మరలా బాగు చేయబోతున్నాడు నేను జీవింప చేయబోతున్నాడు దేవుడు పెట్టారా ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి కుటుంబంలో కూడా బ్రతికి ఉన్నారు కానీ చచ్చని స్థితిలో ఉన్నవారు ఉన్నారు అప్పులు వృణాలు బాకీలు వేదన దుఃఖం చాలా మంది అడుగుతున్నారు అయ్యా ఎందుకు బ్రతుకున్న కథ మాట్లేదు కొన్నిసార్లు ఏంటి నా జీవితం ఏంటి నా బ్రతుకు ఏంటి ఎందులో అవమానాలు కన్నీరుతూ ప్రభుత్వం మాట్లాడుతున్నాడు నీవు నేను బాగు చేయబోతున్నాను నీవు జీవించబోతున్నావు ఇక మీదట ఏ సమస్య స్వాదానికి రాకుండా నేను సహాయం చేయబోతున్నానని నేను దీనిని బలపరుస్తున్నాడు అంటే సమయంలో కొంతగా లేచర్ కొంతమంది టెన్షన్ ఆందోళన భయం ఈ రోజు ఎలా గడుస్తుంది రోజు ఎలా జీవించాలి రేపు మా జీవితం ఏంటి మా పెళ్ళింటి ఏంటి మా భవిష్యత్తు భయపడద్దు నీవు నన్ను బాగు చేస్తావు నువ్వు మాటలనే జీవితం చేస్తావు నువ్వు బాగుపడుతుంది ఏమి బిడ్డ వ్యాపార పరంగా బాగుపడతావు కుటుంబ పరంగా బాగుపడతావు ఆరోగ్య పరంగా బాగుపడతావు అన్ని కోణాల్లో అన్ని విషయాల్లో దేవుడిని నేను బాగు చేయబోతున్నా ఏ సయ్య కనుక నేను బాగు చేస్తే నీకు తిరిగి లేదు ఏం బిడ్డ నువ్వు మరలా జీవిస్తావు ఎవరో చాలా మంది నేను అన్నారేమో ఎందుకు నీ జీవితం అన్నారు ఎందుకు నీ బ్రతుకు అక్కడే దేవుడు మరలా నేను చిగురింప చేయబోతున్నాడు నిలబెట్టబోతున్న కుమారుడు కుమార్తె చాలా మంది నిరుత్సాహంతో ఉన్నారు వేదంలో ఉన్నారు ఈ ఉదయం దుఃఖంతో ఉన్నారు భయపడద్దు దేవుడు మీకు జయమేబోతున్నాడు నేను జీవింప చేయబోతున్నాడు నూతన శక్తిని నూతన బలాన్ని నూతన కృపను పరశుద్ధాత్మ దేవుడు మీకు కలిగి చేయబోతున్నాడు వాగ్దానం అక్కడి నుంచి వింటున్నా కానీ భయపడద్దు ధైర్యంగా ఉండండి దేవుడు నేను మరలా బాగా నా జీవితం జీవితంలో లేదు మరలా దేవుడు ప్రారంభించబోతున్నాడు ఒక నూతన సృష్టిగా నూతన ఆరోగ్యంతో నూతన కృపతో దేవుని నింపపోతున్నాడు ప్రార్థన చేసుకున్నాను ప్రేమ గన్న తండ్రి పరిశుద్ధి నీకు వందన ఎంతమంది వాగ్దాన విన్నారు మరల బాగు చేస్తాను జీప చేస్తానన్నా శ్వాదంలో కష్టము విడుదల పొందుతులుగాక గాక మంచి ఆరోగ్యం ఇచ్చే కరతలతో కన్నీరులో వేదంతో ఉన్నారు ప్రభా వారందరితో మీరు మాట్లాడారు నేను బాగు చేస్తాను నీకు మునుపటి కంటే అధికమని మేలు చేస్తాను నువ్వు జీవిస్తావని చెప్పావు స్తోత్రాలు ఉన్నతమైన కార్యం జరిగించి తండ్రి వేస్తున్నామని అలే మీ దేవుడు తిరిగి నేను బాగు ముందు ఆమె